సకల సంపదలను ప్రసారించే గోదావరి ఆచరించిన శ్రీకృష్ణ దీక్ష సహిత ధనుర్మాస వ్రత మహోత్సవాలు డిసెంబర్ పదహారో తేదీ నుంచి జనవరి పదమూడో తేదీ వరకు మంగళగిరి మండలం ఆత్మకూరు బాపూజీ విద్యాలయం ఆవరణలో శ్రీ చిన్న శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామి వారి ప్రత్యక్ష పర్యవేక్షణలో నిర్వహిస్తున్నట్లు సీతానగరం చిన్నజీయర్ ఆశ్రమం ఆధ్యాత్మిక వ్యాఖ్యాత కూర్మనాథ ఆచార్యులు ఈ సందర్భంగా తెలియజేశారు. అనంతరం జరిగిన కార్యక్రమంలో కూర్మనాథ ఆచార్యులు మీడియాతో మాట్లాడారు.
సార్ ఇటు చూడండి,
జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. బోల్ శ్రీ కృష్ణ భగవాన్ కీ జై.
ఇటు చూడండి, కింద దించండి.
గోదా మైయా కీ జై. భాష్యకార రామానుజాచార్య స్వామి మహా కీ జై. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ.
ధనుర్మాస ప్రయుక్త శ్రీకృష్ణ దీక్షా మహోత్సవానికి ఏర్పాట్లలో భాగంగా మరి జిఆర్ ట్రస్ట్ వారి నుంచి జిఆర్ ట్రస్ట్ వేద పాఠశాల ప్రిన్సిపల్ గారు మధుసూదనాచార్యులు గారు, శ్రీనివాసాచార్యులు గారు, మరి గుంటూరు కృష్ణ వికాస తరంగిణి సభ్యులు, ఆశ్రమ నిర్వాహకులు రఘునాథాచార్యులు గారు, మరి కూర్మనాథ ఆచార్యులు గారు, వీరందరూ ఇచ్చేసి రేపు డిసెంబర్ పదహారవ తారీఖు నుండి జనవరి పదమూడవ తారీఖు జరుగు ధనుర్మాస వ్రతానికి కార్యక్రమం ఏర్పాట్ల గురించి, అదేవిధంగా ఈరోజు బ్రోచర్ను విడుదల చేస్తూ ఈరోజు వైటిఆర్ ట్రస్ట్ భవన్, యదుకుల తిలకరత్న ట్రస్ట్ భవన్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. మా బాపూజీ విద్యాలయం ప్రాంగణంలో ఎంతో మంది భక్తులను శ్రీ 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 త్రిదండి చినజీయర్ స్వామి వారి మంగళాశాసనములతో ఈ వ్రతాన్ని, ఈ ఉత్సవాన్ని అద్భుతంగా చేయటానికి వారు సంకల్పించారు. మేము వారి ఆజ్ఞ మేరకు మరి రాజధాని ప్రాంతం ఇటు గుంటూరు, కృష్ణా జిల్లాలకు మధ్య ప్రాంతం అమరావతి, తెనాలి జంక్షన్.
నూతనంగా రాజధాని నగరం సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దబడుతున్నటువంటి నేపథ్యంలో అదృష్టవశాత్తు ప్రతి సంవత్సరం అనేక ప్రాంతాలలో యజ్ఞాలు, అలాగే పూజా కార్యక్రమాలు, దీక్షలు నిర్వహిస్తున్నటువంటి పరమహంస పరివ్రాజకాచార్యులు, ఉభయ వేదాంత ప్రవర్తకాచార్యులు శ్రీ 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 త్రిదండి చినశ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామి గారు ఈ సంవత్సరం లక్ష్మీ నరసింహస్వామి యొక్క అనుగ్రహం చేత ఈ నగరంలో ముప్పై రోజులు వారి యొక్క దివ్య దర్శనంతో పాటుగా వారి చేత తీర్థాన్ని అనుగ్రహించబడే విధంగా వారి అనుగ్రహ భాష వినబడేలాగా ఈ ప్రాంత వాసులందరూ కూడా ఒక గొప్ప విశేషాన్ని పొందనున్నారు. మనకి సామాన్యంగా అనేక రకాలైనటువంటి వ్రత దీక్షలు ఉన్నాయి. కానీ వైష్ణవ సంప్రదాయంలో రెండు ప్రధానమైన దీక్షలు ఉన్నాయి. ఒకటి ఏకాదశి వ్రత దీక్ష, రెండు ధనుర్మాస వ్రత దీక్ష అని అంటారు. ఒకటి ఏకాదశి దీక్షలు ప్రతి మాసంలో.
నారాయణ. ప్రియ భాగవతోత్తములారా, ఈ సంవత్సరం మనల్ని శ్రీమన్నారాయణుడు అనుగ్రహిస్తూ సకల సంపదల్ని అందించేటటువంటి గోదాదేవి ఆచరించి చూపించిన వ్రతాన్ని, ధనుర్మాస వ్రత మహోత్సవాన్ని శ్రీమద్ పరమహంస పరివ్రాజకాచార్యులు శ్రీ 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 త్రిదండి చిన శ్రీమన్నారాయణ రామానుజీయర్ స్వామి వారు, సమతామూర్తి స్ఫూర్తి వ్యవస్థాపకులు పద్మభూషణులైనటువంటి మన చిన్నజీయర్ స్వామి వారు మన ప్రాంతంలో మంగళగిరి శిఖర ఛాయలో బాపూజీ విద్యాలయంలో డిసెంబర్ పదహారవ తారీఖు నుంచి జనవరి పదమూడు వరకు కూడా ధనుర్మాస వ్రత మహోత్సవాన్ని ఆచరించడానికి మనకి అనుగ్రహించారు. మనమంతా కూడా ఈ వ్రతంలో పాల్గొనడానికి వీలుగా మన వాళ్ళు అంతా వ్యవస్థ ఏర్పాటు చేస్తున్నారు. ఏదో అద్భుతమైనటువంటి వ్రతం. నేను బాగుండాలి, నా కుటుంబం బాగుండాలి, నా గ్రా